వెకప్ టు ప్రయా చైతన్యం సార్ నమస్తే మాజీ ముఖ్యమంత్రి చ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన చేశారు సార్ ఆయన ఆయన మాజీ ఎమ్మెల్యే నెల్లూరు జైల్లో ఉన్నారు దాన్ని ఎట్లా చూడవచ్చు తొలి ప్రెస్ మీట్ కూడా పెట్టారు వచ్చి స్ట్రాంగ్ వర్డ్స్ మెసేజ్ కూడా ఇచ్చారు క్యాడర్కి అవి ఎట్లా చూడవచ్చు సార్ అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబందించిన వాళ్ళ పార్టీ నాయకుడు పినెల్ రామకృష్ణారెడ్డి గారి కేసుకి సంబంధించి జైల్లో ఉన్నారు వాళ్ళ వారిని పరామర్శించే పేరుతో వెళ్ళారు బహుశా మీరు అన్నట్టు టెక్నికల్గా చూసినప్పుడు ఇది రెండోసారి ఆయన మాట్లాడడం ఓపెన్గా అయితే మొదటిసారి ఆయన మెసేజ్ ఇచ్చాడు ఎన్నికల తనంతరం విజయం పైన అపయం పైన ఒక వాయిస్ మెసేజ్ వచ్చింది ఆయన ఏమీ ప్రెస్తో మాట్లాడలేదు ప్రెస్తో మాట్లాడడం ఇదే ఫస్ట్ టైం రెండు అంశాల చూడాలి ఒకటి సహజంగా వాళ్ళ పార్టీలో పిన్నెల రామకృష్ణారెడ్డి గారు ఒక ముఖ్యమైన నాయకుడు ముఖ్యంగా పల్నాడు ఏరియా అనేది కొంచెం ఆధిపత్య రాజకీయ స్వభావం కలిగిన ఏరియా సహజంగా ఈ ఇట్లాంటి కొన్ని దాడులు ఇట్లాంటి జరిగినప్పుడు కాన్ఫిడెన్స్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అంటే పల్నాడు ఏరియాలో నాకు తెలిసి కాసు వాళ్ళ తర్వాత కాసు కుటుంబం కుటుంబం తర్వాత ఇద్దరు చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ పల్నాడు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా పల్నాడు చెందిన నాయకుడు అయినా కూడా ఆయన కొంచెం ఈ ఆధిపత్య రాజకీయాలతో సంబంధం లేకుండా ఎదిగిపోయిన నాయకుడు ఆయన కొంచెం డిఫరెంట్ పాలిటిక్స్ కాబట్టి పల్నాడు ఏరియాలో పార్టీ పటిష్టంగా ఉండాలంటే ఖచ్చితంగా పెరోసెస్ లీడర్స్ అనేది తప్పదు కాబట్టి పిన్నెల రామకృష్ణారెడ్డి గారు అతి ముఖ్యమైన నాయకుడు అయితే తప్పు ఎవరిది ఒప్పు ఎవరిది అనేది ఇంకా కోర్టులు చెప్పాలి ఆల్రెడీ కేసు ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పుడు కేసు అని చెప్పొచ్చు తెలుగుదేశం కరెక్ట్ కేసు అని చెప్పొచ్చు అది మనకు సంబంధం లేకపోయినప్పటికీ కూడా అది కోర్టులో ఉంది కోర్టు తేల్చనివ్వండి కాబట్టి ప్రధానంగా పన్నెల రామకృష్ణారెడ్డి గారి అరెస్ట్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి పర్యటనని రెండు కోణాల్లో చూస్తాను ఫస్ట్ ఏంటంటే ఒకటి భరోసా ఇవ్వడం కాన్ఫిడెన్స్ ఇవ్వడం లీడర్షిప్కి ఇప్పుడు పిన్నెల రామకృష్ణారెడ్డి గారికి కలవడం అంటే పల్నాడు కార్యకర్తలందరికీ వెనకాల జగన్ ఉన్నాడనే ఒక మెసేజ్ ఇవ్వడమే కదా కాబట్టి అదొక ఇంపార్టెంట్ మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు రెండోది ప్రెస్ ద్వారా సమాజానికి కూడా అధికార పార్టీతో సహా వాళ్ళ పార్టీ శ్రేణులు కూడా ఒక గట్టి మెసేజ్ ఇవ్వాలని ఈ రెండు కోణాల్లో చూశారు ఫస్ట్ కోణం పినల్ రామకృష్ణారెడ్డి గారి అరెస్ట్కి సంబంధించి కొన్ని విమర్శలు కూడా వస్తాయి ఎందుకంటే పినల్ రామకృష్ణారెడ్డి గారి అరెస్ట్లో రెండు అంశాలు ఉన్నాయి ఒకటి ఆయన పైన పెట్టినటువంటి మర్డర్ కేసు వాటికి సంబంధించిన విషయం వేరు ఈవీఎంల కేసు వేరు ఈవీఎంఎల్ కేసుని అసలు జగన్మోహన్ రెడ్డి గారు వారి యాంగిల్లో వాళ్ళు చెప్పారు ఎందుకు చేశారని కానీ అది తేలేంత వరకు ఖచ్చితంగా దాన్ని ఎవరు సమర్థించలేము కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పోయేటప్పుడు ఆ ప్రశ్న వస్తుంది ఒక ఈవీఎంలు ధ్వంసం చేసిన కేసులో వెళ్ళడం కరెక్టా అనే చర్చ కూడా చాలా మంది చేశారు దానికి జగన్మోహన్ రెడ్డి గారు హేతుబద్ధమైన సమాజం చెప్పి ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నది ఈవీఎంల కేసు కాదు వేరే మర్డర్ కేసు అంటే ఇది రిలేటెడ్గా అటెంప్ట్ మర్డర్ పోలీసులు పెట్టినటువంటి కేసు ఇది పాల్స్ కేసు అని చెప్పే ప్రయత్నం వాళ్ళు చేశారు ఆ రకంగా కేసుతో నేను పోలేదు ఈవీఎం కేసు సంబంధించి బెయిల్ వచ్చిందనే మెసేజ్ అంటే క్లారిటీ ఇవ్వడానికి ఆయన ప్రయత్నం చేశాడు ఖచ్చితంగా వాళ్ళ పార్టీ శ్రేణుల వరకు ఇది పల్నాడు ఏరియాలో ధైర్యాన్ని ఇచ్చే ప్రోగ్రాంగ్ కానీ చూడాలి రెండోది రాష్ట్ర వ్యాప్తంగా అధికార మార్పిడి జరిగిన తర్వాత అక్కడక్కడ అల్లర్లు జరగడం ఎక్కువ చోట్ల సంఘర్షణల వాతావరణం రావడం రాజశేఖర రెడ్డి గారి గలహాలు పగలగొట్టడం అక్కడక్కడ కొన్ని చోట్ల ప్రభుత్వ కార్యాలయాల మీద దాడి ఇట్లాంటి జరుగుతున్న నేపథ్యంలో స్ట్రాంగ్ రియాక్షన్ రియాక్షన్ అంటే తిరిగి కొట్టడం కాదు ఖచ్చితమైనటువంటి స్పందన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్షిప్లో రావట్లేదు అనే భావన కార్యకర్తల్లో ఉంది ఆ భావన ఇవ్వడం జగన్మోహన్ రెడ్డి గారు రెండో ఉద్దేశంగా నేను చూస్తాను మీడియాతో మాట్లాడడానికి అది ప్రధాన కారణం అనుకుంటాను పిల్లల రామకృష్ణారెడ్డి గారు జైలుకి వెళ్ళి పరామర్శించడంతోనే పల్నాడు కార్యకర్తలకు ఆయన భరోసా ఇచ్చినట్టు ప్రస్తుతం ఎందుకు మాట్లాడాడంటే ఒక రెండు మూడు మాటలు చెప్పాడు ఆయన ప్రధానమైన కాన్సెప్ట్ ఏంటి సరే అక్రమ కేసులు అసక్రమం కేసుల కోర్టులు చేరుస్తాయి బేసిక్గా అధికారం ఉంది కాబట్టి మేము ఇష్టారోజ్యంగా ప్రవర్తిస్తాము అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు రెండు ప్రధానంగా ఆయన చెప్పింది మీ పరిపాలన పైన దృష్టి పెట్టండి అని చెప్పాడు మూడోది ఇదే విధంగా వస్తే భవిష్యత్తులో కూడా ఎట్లాంటి పరిణామాలు వస్తాయని చెప్పడంతో పాటు ఇంకొక స్ట్రాంగ్ మెసేజ్ ఆయన ఏమి ఇచ్చాడంటే అంటే ఇంకా భవిష్యత్తులో జరుగుతుందంటే అర్థం ఏంటి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంతవరకు గొమ్ముంటామనా అనే మెసేజ్ వస్తుంది కదా అట్లా ఉండడానికి కూడా కుదరదు రియాక్షన్స్ ఉంటాయి ఇట్లే ఉండలేము అని చెప్పడం ద్వారా ఒక గట్టి మెసేజ్ అయితే అధికార పార్టీకి ఇచ్చాడు పార్టీ నాయకత్వాన్ని గడిచాడు అట్ ద సేమ్ టైం పొలిటికల్ స్టెప్ కూడా కరెక్ట్గానే తీసుకున్నాడు అదేంటంటే ప్రధానంగా పరిపాలనని ప్రస్తావించాడు అంటే హామీలు అమలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు అమలపైన దృష్టి పెట్టండి ఇట్లాంటి దాడులపైన దృష్టి అయితే మీకేం పెద్ద ప్రయోజనం ఉండదు రేపు ఏదైనా సమస్యలు వస్తే మీరు కూడా ఇట్లాంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పారు అంటే రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల అమలు కేంద్రంగా రాజకీయ పోరాటానికి సిద్ధపడుతున్నాడు దాన్ని ప్రస్తావించడం ద్వారా ఏమవుతుందంటే ఇట్లాంటి దాడులు కాదు మీ పని చేయాల్సింది ఇది చెప్పడం కోసం ఆయన ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన పల్నాడు ఏరియాలో విజయవంతమైంది పెద్ద నాన్ పెద్ద కాంట్రవర్షనల్ సబ్జెక్ట్ కూడా ఏమి అధికార పార్టీ వాళ్ళు ఒకటి రెండు ఖండనలు చేసిన వచ్చు ఆయన కూడా అరెస్ట్ అయ్యి ఏ కేసులో ఉన్నాడు మీరెందుకు పోయినారు ఇట్లాంటి అది పెద్ద పని చేయలేదు కారణం ఏంటంటే వాళ్ళ నాయకుడు అరెస్ట్ అయి ఉన్నాడు ఆయన ప్రెస్ మీట్లో కూడా దాడులకు సంబంధించి కూడా రియాక్ట్ అయ్యాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన యొక్క సారాంశం విజయవంతమైంది అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి అధికార పార్టీ వైఫల్యాల ఆధారంగానే రా జనంలోకి రావాలనుకుంటున్నారు తప్ప దాడుల పేరుతో జరిగే విషయం వరకే పరిమితంగా ఎప్పుడైతే పర్సనలైజ్ అయిపోతుంది అది వ్యూహాత్మకంగానే అని అడుగులేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది మనకు రాజ జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే రాలేదు వెంటనే రాలేదు అనే చర్చగా ఆడాడు వస్తుంది అన్నిటికీ నేను పరిష్కార సమస్యకి ఒక పరిష్కారం దొరికింది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను పర్యటన పూర్తిగా రాజకీయపరమైంది పార్టీకి శ్రేణులకు ధైర్యాన్ని ఇచ్చడం పార్టీ శ్రేణులకు కాన్ఫిడెన్స్ ఇవ్వడం అధికార పార్టీకి కట్టి హెచ్చరిక చేయడం మేము మేము సంయమోనాన్ని పాటిస్తాం భవిష్యత్తులో పాటించకపోతే ఇబ్బందులు వస్తాయి అని హెచ్చరిక చేయడం కాన్ఫిడెన్స్ ఇవ్వడం ఇది పూర్తిగా పార్టీ శ్రేణులను ఉత్సాహపరచడం ఇవన్నీ జరిగే ఆ మేరకు ఆయన ప్రోగ్రామ్ విజయవంతమైనట్టుగానే చూడాలి సార్ మరొక అంశం సోషల్ మీడియాలో బాగా సర్కులేట్ అవుతున్న విషయం వైఎస్ భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారి వైఫ్ ఉన్నారు ఆవిడ వైసీపీ పక్కలో తీసుకోబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ బాగా బయట తిరిగి జనాల్లో ఉంటారు ఈ మేడం గారు పార్టీ చూసుకుంటారు అనేది బయట సోషల్ మీడియాలో చక్కెర కొడుతుంది సార్ ఈ వార్త ఎట్లా చూడవచ్చు సార్ అంటే వైఎస్ భారతి గారితో నాకు వ్యక్తిగతంగా పరిచయం లేదు కానీ వైఎస్ భారతి గారు తాను నడుస్తున్నటువంటి పద్ధతి చూస్తున్నప్పుడు ఆమె రాజకీయ పార్టీ పగ్గాలు చేపట్టాల్సిన అవసరం కానీ అంటే ఆలోచన కానీ భారతీయ గారికి ఉన్నట్టుగా నేనైతే అనుకోవట్లేదు ఎందుకంటే వైఎస్ భారతి గారు సాక్షి మీడియా సంస్థలను కానీ అదేవిధంగా కోలుకున్నటువంటి సిమెంట్ వ్యాపార సంస్థలు లాంటి బహుముఖ కార్యక్రమాలు రెండు వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక పద పథకాలు పులివెందుల కేంద్రంగా కడప జిల్లాలో వాళ్ళు చేస్తున్నారు సమస్యలు నడుపుతున్నారు స్వచ్ఛంద సేవ కార్యక్రమాలు చేస్తున్నారు చాలా నడుపుతున్నారు కాబట్టి ఒక పక్క వైఎస్ఆర్ ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్ ఇంకో పక్క వాళ్ళ సొంత వ్యాపార సంస్థలు అదేవిధంగా అన్నిటికన్నా సాక్షి మీడియా ఇవి ఇన్ని ఇవి చాలా చిన్న విషయాలు కావు అవి చూసుకుంటూ వారు ప్రధానంగా రాజకీయాల్లో నేరుగా ఎప్పుడు పాల్గొనట్లేదు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు మాత్రం అవది పులివెందుల వరకే ఆమె పరిమితం అవుతారు పులివెందుల వరకే ఆమె పరిమితం కావడానికి కారణం కూడా పుల్ ఆమె రాజకీయ రూపాన్ని తీసుకోవడం కాదు పులివెందల జమలమడుగు మడుగు ఏరియాలో వాళ్ళ తండ్రి ఈసీ గంగిరెడ్డి గారు ఒక మంచి డాక్టర్ ఆయన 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 సహాయం ఆయన చేతి వైద్యం పొందని ఇల్లు ఉండదు ఆ జమలమడుగు పులివెందుల ఏరియాలో ఆయన కూతురుగా ఉంది కాబట్టి ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్యగా రాజశేయ్డి గారి కోడలుగా అదేవిధంగా విద్యా సమస్యలు నడుపుతుంది మెమోరియల్ స్కూల్ ద్వారా దాదాపు మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఆమె నడుపుతుంది ఇంకా నెంబర్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కూడా వాళ్ళు నడుపుతున్నారు ఐఐటి ఉంటే ఐటీ ఉంటే దాన్ని ఇచ్చేసినారు దాన్ని గవర్నమెంట్ గడ్డి ఇచ్చినట్టున్నారు కొన్ని ఏదో డిగ్రీ కాలేజ్ ఉంటే ఇచ్చారు అంటే బహుముఖంగా ట్రస్ట్లతో వాళ్ళ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ నిర్వహిస్తూ ఉన్నారు అది కూడా పూర్తిగా పేదలకే వస్తుంది ఉచితంగా ఆ రకంగా అవన్నీ ముద్ర ముందు కాబట్టి జగన్ గారు రాష్ట్ర వ్యాప్తంగా తిరగతాడు కాబట్టి ఆ నియోజకవర్గంలో ఆమె ప్రతి ఇంటికి వెళ్ళి పలకరిస్తే బాగుంటుందని అంతవరకే పరిమితం ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మన ఎన్నికల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా తిరగలేదు శర్మిళ గారు విజయలక్ష్మి గారు ఉన్నప్పుడు కూడా ఆమె తిరగలేదు వాళ్ళు ఇప్పుడు లేనప్పుడు కూడా జగన్ గారే తిరిగారు కాబట్టి ఆమె ఎప్పుడు నేరుగా రాజకీయాల్లో రాజకీయాలకు సంబంధం లేదన్నాను కానీ రాజకీయంగా యాక్టివిటీ ఆమె ఎప్పుడు చేయదు రెండు ఆమె నిలబస్తున్న ఇతర సమస్యలు బాధ్యత అముకున్నాయి ఈ రెండు ఇచ్చా ఆమె చేసే అవకాశం లేదు ఫస్ట్ పాయింట్ రెండో పాయింట్ ఏం అవసరం వచ్చింది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా యాక్టివ్గా ఉన్నారు ఆయన రాష్ట్రం అంతా తిరిగితే పార్టీ అధ్యక్షుడిగానే తిరుగుతాడు ఆయన యువకుడు సమర్థుడు అందుకన్న మించి చిన్న రాష్ట్రం కదా ముఖ్యమంత్రిగా పరిపాలించిన వ్యక్తికి ఈ పార్టీ నడపలేడా కాబట్టి ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసినప్పుడు ఎవరు నడిపారు పార్టీని ఆయన నడిపాడు ఇప్పుడు మీ ప్రజల్లోకి వెళ్తాడు పాదయాత్ర ఏం చేయట్లేదు కదా ప్రజల్లోకి వెళ్తాడు రోజు వెళ్తాడు వస్తాడు దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ పాదయాత్ర చేశాడు ఆయన ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ పాదయాత్రలో భారతీ గారు ఏమి యాక్టివ్గా లేరే రాజకీయాలు నేరుగా వచ్చింది ఆమె ఎప్పుడు నాకు తెలిసిన రాజకీయ యాక్టివిటీలో ఉండదు ఆమె తన పాత తను పోషిస్తుంది ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ జైలుకి వెళ్ళినప్పుడు కూడా భారతి గారు నేరుగా రాజకీయ యాక్టివిటీలో పాల్గొనలేదు ఖచ్చితంగా అండగా తను ఎంత ఉండాలనో అంతే ఉన్నారు కాటి రెండోది భారతీ గారికి నాటకీయత అర్థం చేయదామే ఆమె స్టైట్ అవి చాలా పొదుపుగా మాట్లాడుతుంది పర్ఫెక్ట్గా మాట్లాడుతుంది కాబట్టి భారతీ గారు అట్లా చేస్తారు అట్లాంటి ఉద్దేశం ఆమెకి లేదు ఆ అవసరం కూడా వైసీపీకి ఈ రోజు లేదు కాటి రెండోది ఈరోజు జగ జగన్మోహన్ రెడ్డి గారి స్థానంలో ఇంకొకరిని ఊహించుకొని రాజకీయం చేయాల్సినంత పరిస్థితులు ఏమి రాష్ట్రంలో వైసీపీకి లేవు ఆ వైసీపీ స్ట్రాంగ్ ఓటింగ్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు యంగ్ పర్సన్ కాబట్టి భారతి గారు గృహాత్మకంగా ఇరిటేట్ చేయడం కొంతమంది ప్రత్యర్థులు ఎందుకంటే జగన్ గారు సరిగ్గా ఆయన ఏదో జైలుకి పోతాడా ఇట్లాంటి చర్చలు చేసేసి భారతి గారు వచ్చేస్తారేమో అని అంటే ఆలోచిస్తున్నారు కాబట్టి అట్లాంటి పరిస్థితి రోజు లేవు కాబట్టి అది ఊహాజనితమైంది భారతి గారు తన రోజువారీ కార్యక్రమం ఎట్లా చేస్తున్నారో ట్రస్ట్లు నిర్వహించడం సాక్షి మీడియా సంస్థ నడపడం వారి ప్రైవేట్ వ్యాపార సమస్యలు వాటిని పర్ఫెక్ట్ అవ్వడం కుటుంబాన్ని చూసుకోవడం ఇది తప్ప రాజకీయాల్లో నేరుగా ఆమె జోక్యం చేసుకుంటారని ఆమె బాధ్యతను నిర్వర్తిస్తారని నేనైతే అనుకోవట్లేదు ఆమె ఖచ్చితంగా ఆమె ఇప్పుడు ఉన్న పనులే కొనసాగిస్తారు ఆ అవసరం కూడా ఈరోజు వైసీపీ లేదు లేని పెత్తనాన్ని చేసే అలవాటు కూడా భారతీయ గారికి లేదు కాబట్టి నాకు తెలిసి అది అర్థం లేని ప్రచారం జరుగుతుంది అది కేవలం ఇరిటేషన్ దానికి పెద్ద ప్రయారిటీ ఉందని నేను అనుకోవట్లేదు అన్ని విధాల ఆమె నాయకత్వ లక్షణాలు దేనైనా ఒక బాయ్ తీస్తే చేసే సమర్థత ఆమెకు ఉంది ఆ పనిలో ఆల్రెడీ ఉంది ఇప్పుడు అట్లాంటి వాళ్ళు వచ్చి బాయి తీసుకొని చేయాల్సినంత అవసరం వైసీపీకి ఉందని నేను అనుకోవట్లేదు లేదని నేను నమ్ముతున్నాను ఇంకొక ఇంపార్టెంట్ ఇప్పుడే సోషల్ మీడియాలో వచ్చిన వార్త ఏంటంటే రేపు జూలై ఎయిత్ రోజు రాజశేఖర రెడ్డి గారి యానివర్సరీ రోజు సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు అందరు వస్తున్నారు విజయవాడ విజయమ్మ గారు కూడా వెళ్తారు అనేది ఒక ఇది ఉంది సార్ చర్చ అది ఎట్లా ఎట్లా చూడొచ్చు అంటే అందరూ డయాస్ షేర్ చేసుకుంటారంటారా లేక అసలు ఢిల్లీ నాయకులు వచ్చే అవకాశం ఉంది అంటారా సార్ షర్మిలా గారు డెబ్బై ఐదవ జయంతిని నిర్వహించే ప్రయత్నం చేస్తున్నారు రాజశేఖర రెడ్డి గారు ఒక ప్రజానాయకుడిగా విస్తృత ప్రజాభిప్రాయాన్ని పొందిన వ్యక్తిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ముఖ్యమైన వ్యక్తి ఆయన చనిపోయినారు ఆయన కుమార్తెగా వైఎస్ శర్మిళ గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నారు కానీ డెబ్బై ఐదో జయంతిని జరిపే ప్రయత్నం డెబ్బై ఐదు అనేది ఇంపార్టెంట్ ఇయర్ కాబట్టి వాళ్ళు చేస్తుండొచ్చు కాకపోతే ఇక్కడ శర్మిళ గారి నాయకత్వం చేయడం ద్వారా దానికి ప్రత్యేక ప్రాధాన్యత రాజకీయంగా వస్తుంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించి వెళ్ళారు కదా అందువల్ల బహుశా ఆమె ఆమె నిర్వహిస్తే ఇది కొత్త సమస్య వస్తాయి ఏంటో అసలు రాజశేఖర్ రెడ్డి గారికి నిజమైన పార్టీ కాంగ్రెస్ అని చెప్పుకునే ప్రయత్నం ఆమె చేయొచ్చు నా పాయింట్ ఏంటంటే అది పెద్ద వర్కౌట్ అవుతుందని నేను అనుకోను అంటే సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు వస్తారా లేదనేది ఆ పార్టీ చెప్పాలి నా సోషల్ మీడియాలో వస్తాను కానీ బహిరంగ ఆమె అయితే పిలుస్తున్నట్టుంది వస్తారని నేను అనుకోవట్లే రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రిని కూడా పిలిచినట్టున్నారు ఎవరు వస్తారో ఎవరు రారో తెలియదు కానీ కానీ ఆయన వస్తాడు ఆయన ఎవరు వస్తారో ఏంటి తెలియదు కాకపోతే వాళ్ళు భారీ ఎత్తున జరిపే ప్రయత్నం చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా భారీ ఎత్తున ఆ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అయితే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి రాజకీయ వారసుడు ఎవరు అనేది ఇప్పుడు అప్రస్తుతమైన చర్చ ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డికి రాజకీయ వారసుడిగా జగన్ ఒక నిర్ణయ నిర్ధారణకి జనం వచ్చేశారు గెలిచినప్పుడు ఆయనే ఓడిపోయినప్పుడు ఆయన ఎందుకంటే నలభై శాతం ఓట్లు ఆయనకే పడ్డాయి కాంగ్రెస్కి అమ్మడలేదు కాంగ్రెస్కి మూడు శాతం ఓట్లే వచ్చినాయి గతంలో దాదాపు టూ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి రెండు వేల శర్మిళ గారు లేకుండా కాంగ్రెస్ పార్టీ పోటీ చేసినప్పుడు వన్ పాయింట్ ఫైవ్ దాదాపు టూ బిలో టూ పర్సెంట్ ఓట్లు కాంగ్రెస్కి వచ్చినాయి ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఒక వన్ పర్సెంట్ పెరిగింది కాబట్టి రాజశేఖరెడ్డి వారసులుగా కొత్తగా మార్పే ఉంటుంది ఇప్పుడు జగన్ గారు ఓడిపోయినారు ఓడిపోయిన తర్వాత ఇంకా జగన్ అప్పుడు రాజకీయ వారసుడిగా జగన్ వదిలేసుకుంటారా ఎట్లా వదులుకుంటారు కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయంగా ఎదిగితే ఎటువంటి పరిస్థితులను తెలుగుదేశం పార్టీతో అవగాహన ఉండాల్సిన అవసరం లేదు తెలుగుదేశం పార్టీకి లబ్ధి చేకూరుస్తుంది అనే అభిప్రాయంకి వచ్చిన వాడు అక్కడ వైఎస్ఆర్ సేగడ్ని అభిమానించే వాళ్ళు ఉండరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక ఐదు శాతం ఆరు శాతం ఏడు శాతం ఓట్లు వచ్చేసాయనుకోండి ఎవరికి నష్టం జగన్ గారికి నష్టం ఎవరికి లాభం కాంగ్రెస్కి ఏమో లాభం ఉండదు మూడు నుంచి ఐదు శాతం పెరగచ్చు నష్ట లాభపడేది తెలుగుదేశం పార్టీ ఇక్కడ కుట్రే ఉండదు దీన్ని కుట్రకోణాన్ని నేను ఆపాదించి తెలుసుకోవాలా అది ఒక రియాలిటీ లో ఈ రియాలిటీ ప్రజలకు కూడా తెలుసు కాబట్టి కాంగ్రెస్ ఎదుగుదల ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో అంత సులభం కాదు జగన్మోహన్ రెడ్డి అనే ఫ్యాక్టర్ ఉన్నంత కాలం అది అంత సులభం కాదు ఎందుకంటే జగన్ రాజశేఖర్ కాంగ్రెస్ని అభిమానించేవాడు రాజశేఖర్ని అభిమానించేవాడు ఖచ్చితంగా తెలుగుదేశాన్ని కూడా విభేదిస్తారు తెలుగుదేశానికి లాభపడే చర్యల్ని వాళ్ళు ఆహ్వానించరు రాజశేఖర రెడ్డి గారు కుమార్తెగా ఆమె నిర్వహించవచ్చు ఆమె ఉంది పిసిసి కాంగ్రెస్గా ఉంది ఎందుకంటే ఆయన చనిపోయిన కాంగ్రెస్ అని ఉన్నాడు కేసు పెట్టి ఉండొచ్చు ఇవన్నీ ఎందుకు ఉండొచ్చు కానీ రాజకీయ వారసరాలుగా శర్మిళ గారిని లేదా కాంగ్రెస్ పార్టీని వెంటనే గుర్తించి ముందుకు గుర్తి కాంగ్రెస్ అంటే ఇష్టం ఉన్నవాడు కూడా తెలుగుదేశం గెలవాలని కోరుకోరు కదా కాబట్టి ఈ పరిమితి రీత్యా రేపు పెట్టే కార్యక్రమానికి రాజకీయ ప్రాధాన్యత ప్రజల్లో ప్రయారిటీ వస్తుంది తప్ప దాని కారణంగా రాజకీయాల్లో కూడికలు లెక్కలేమి మారతాయని అనుకోను జగన్మోహన్ రెడ్డి అనే బలమైన ఫ్యాక్టరు నడిచినంత కాలం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఎదగడం అంత సులభం కాదు రెండు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అది ఓడిపోవాలని కోరుకునే ప్రతి కాంగ్రెస్ వాళ్ళు అది ఓడిపోవాలని కోరుకునే ప్రతి రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఎవరు ఓడిస్తారు జగన్ ఓడిస్తాడో కాంగ్రెస్ ఓడిస్తాడు కాంగ్రెస్ ఓడిస్తాడంటే పరిగెత్తాడు కాంగ్రెస్ ఓడించలేదు కాంగ్రెస్ పార్టీకి బలం బలం పెంచుకుంటే ఏమవుతుంది జగన్ ఓడిపోతాడు చంద్రబాబు గెలుస్తాడు కాబట్టి ఆ చేతికి వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి ఈ ఫ్యాక్టర్స్ ఇచ్చా సభకు ప్రాధాన్యత ఉంటుంది సభ విస్తృత ఈ విస్తృత ప్రచారంలోకి వస్తుంది కాంగ్రెస్ పార్టీకి గౌరవం ఉంటుంది తప్ప రాజకీయ పోలరేషన్లో మార్పు వస్తుందని నేను అయితే అనుకోవట్లేదు కానీ వైసీపీ సహజంగా ఆమె ప్రయత్నం చేయొచ్చు చేశారు లేదు నాకు ఎందుకంటే రాజశేఖరని అభిమానించాలని పిలిచాను అంటుంది పిలవడం తప్పేం కాదు నాకు కా కాంగ్రె వైసీపీని వదులుకుందాము ఇంకా చాలు అనుకునే వాళ్ళు తప్ప జనరల్ కాంగ్రెస్ అయితే ఊరిపోరు జనరల్ వైసీపీ వాళ్ళు అయితే ఊరిపోరు కాంగ్రె ఇంకొద్దు జగన్ వదులుకోవడానికి ఏదో ఒక వేదిక కావాలి ఏదో ఒక ఈవెంట్ కావాలనుకున్నప్పుడు దాన్ని ఉపయోగించుకుంటాడు అంటే అసంతృప్తిని వ్యక్తం చేయడానికి తప్ప ఇంకెవరు పోరు ఆమె పిలిస్తే పిలవచ్చు ఆమె పరిచయం ఉన్న వాళ్ళని పిలవచ్చు అది ప్రచారానికి పనికి వస్తుంది తప్ప అది వర్కౌట్ అవుతుందని నేను అనుకోను పోవాలని నిర్ణయించుకున్నాడు దీని అవకాశంగా తీసుకుంటాడు వచ్చారు ఇప్పుడు గారు వచ్చారు బహుశా అమర్ గారు దేవులపల్లి అమర్ గారు వచ్చినట్టున్నాడు కోమటి రెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చినట్టున్నారు తర్వాత కాంగ్రెస్ లో ఉండే వాళ్ళు వచ్చారు అందరూ వచ్చారు చివరికి మళ్ళీ చూడండి కోమటిరెడ్డి పార్టీ కామరెడ్డి కాంగ్రెస్ ఇప్పుడు ఆమె కాంగ్రెస్లో చేరలేదు అప్పుడు ఆమె తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకునింది కోమటిరెడ్డి వచ్చినాడు అభినంది దాన్ని ప్రత్యేకించి అప్రిషియేట్ చేశాడు అన్న అన్నగా తమ్ముడుగా నేను వస్తానని చెప్పాడు వదినగా విజయలక్ష్మి గారిని గౌరవిస్తామని చెప్పారు ఆమె పిలిచిన తర్వాత నేను రాకుండా ఎట్టు ఉంటాను అన్నాడు కానీ రాజకీయంగా వచ్చేసరికి ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు తప్ప సర్మిలతో పోాలా అదేవిధంగా ఉన్నవాళ్ళ అరుణ్ కుమార్ గారు ఎట్లా ఉన్నాడో అలా ఉన్నాడు ఇప్పుడు సర్బుల గారు పాడు మీటింగ్ పోయారు కాబట్టి నేను ఇంకా కాంగ్రెస్ తో అని ఏం చెప్పలేదే అదే విధంగా ఆయనతో ఎవరు పోయినా కూడా దేవులపల్లి అమర్ గారు జగన్తోనే ఉన్నాడు ఇప్పుడు కూడా కాబట్టి అంటే అదే అంటున్నాను ఇక్కడ రేపటి అదే జరుగుతుంది సభకు వచ్చిన అందరూ ఆయనతో పోతారు కాంగ్రెస్ తో పోతానుకుంటే భ్రమ కా రాజశేఖరని అభిమానించే వాళ్ళు ఎవరు కూడా తెలుగుదేశం గెలవాలని కోరుకోరు అది రాజకీయ రాజకీయ పరిస్థితి కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎదుగుదల అట్లే ఉంటుంది రాస్ అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్టరీ కాలం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఎదుగుదల అంత సులభం కాదు కాబట్టి కాబట్టి ప్రాధాన్యత ఉంటుంది సర్మిలాగా నిర్వహించడం ద్వారా దాని ప్రయారిటీ పెరుగుతుంది మీడియాలో కూడా అది ఎక్కువ ప్రాచుర్యం వస్తుంది అప్పుడు వచ్చిన వాళ్ళు కూడా అప్పుడు రేపు లోల్ అరుణ్ కుమార్ గారు వస్తారు అని నాకు తెలియదు వచ్చేటప్పుడు కారణమని ఆయన కాంగ్రెస్ పోయినట్టేం కాదు అది రాజశేఖర మీద ప్రేమతో వెళ్తాడు ఇట్లా ఎవరు పిలిచినా పోవచ్చాము కాబట్టి పోయినా కూడా ఖచ్చితంగా ఇట్లా పోరు జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వైసీపీ వాళ్ళు పోరు పోతే వాళ్ళు ఎవరంటే ఇంకా తగ తెగదెములు తెచ్చుకోవడానికి పోయే వాళ్ళు పోతారు వాళ్ళు రాసేగడే జయంతి అయినా పోతారు ఇంకోటి అయినా పోతారు కాబట్టి అట్లా ఉంటుంది తప్ప దానికి అంతకు మించిన ప్రాధాన్యత ఉండదు సార్